కృష్ణాజిల్లా అవనిగడ్డలో dsc విద్యార్థుల ఆందోళన. మెగా డీఎస్సీని వెంటనే విడుదల చేయాలని నిరుద్యోగుల డిమాండ్. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ డీఎస్సీని ప్రకటించాలని రోడ్డుపై బైఠాయించిన విద్యార్థులు. వందలాదిగా రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపిన dsc నిరుద్యోగులు. సీఎం చంద్రబాబు ఎన్నికల సమయంలో dsc నిరుద్యోగులకు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని డిమాండ్. అవనిగడ్డలో రాజీవ్ చౌక్ వద్ద ధర్నా మానవహారం, అనంతరం ప్రధాన రహదారి వెంట భారీ ర్యాలీ. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రశ్నించిన పవన్ కళ్యాణ్ గొంతుక అధికారంలోకి రాగానే మూగపోయిందంటూ నినాదాలు. అవనిగడ్డలో కిలోమీటర్ మేర భారీగా స్తంభించిన ట్రాఫిక్.
ఈ dsc coaching అని dsc notification కోసం అంత పోగొట్టుకున్నాము. ఇప్పటికైనా కూడా 7 సంవత్సరాలు అయినా కూడా నోటిఫికేషన్ రాకోకున్నట్లయితే ఎట్లా అండి? మేము అందుకే దీని గురించి పెద్ద ఎత్తున ఉద్యమిస్తున్నాము. ఎవరన్నా ఈడ కోల్పోతున్నాము. ఇట్లా కాదండి, దేశద్రోహులు గాను, మిలిటరీ గాను, మిలిటరీ యువతంతా. అందుకే మేము ఒకటే చెప్తున్నామండి, వెంటనే నోటిఫికేషన్ ఇవ్వాలా, డేట్లు ప్రకటించాలా అని ఈ కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాము.